Asia Cup 2025 ట్రోఫీలో team India dynamite Abhishek Sharma player of the tournament గా నిలిచాడు. ఈ టోర్నీ ఆసాంతం Abhishek Sharma తన విధ్వంసకర బ్యాటింగ్తో దుమ్మురేపాడు. నిలకడ, సహనం, ఫియర్లెస్ హిట్టింగ్ తో కూడిన క్రమశిక్షణే అభిషేక్ అద్భుతమైన ఎదుగుదలకి కారణం. అభిషేక్ గురువు యువరాజ్ సింగ్ అందించిన కఠినమైన దినచర్య, అలాగే బ్రియన్ లారా ఇచ్చిన గోల్ఫ్ పాఠాలు ఈ లెఫ్ట్ ఆర్మ్ బ్యాటర్ ని సిక్సర్ల మిషన్ గా మార్చాయి. ఈ Asia Cup 2025 టోర్నమెంట్ లో 200కి పైగా స్ట్రైక్ రేట్ తో 314 పరుగులు చేసి భారత జట్టులో అత్యంత ప్రమాదకరమైన బ్యాటింగ్ శక్తిగా Abhishek Sharma ఎదిగాడు. Abhishek Sharma తన ఇన్స్టాగ్రామ్ లో సఫల్ క్యూంకి సబ్రా బహుత్యే, చాలా సహనం ఉంది కాబట్టే విజయం సాధించాను అనే క్యాప్షన్ తో ఒక రీల్ పోస్ట్ చేశాడు. నిజమే, రోమ్ ఒక రోజులో నిర్మించబడలేదు అన్నట్టుగానే Abhishek Sharma విజయ ప్రయాణం అంత సులభంగా జరగలేదు. శుభ్మన్ గిల్ లేదా పృథ్వీ షా మాదిరిగానే అతను త్వరగా స్టార్డమ్ ని అందుకోలేదు. Abhishek Sharma అండర్-19 ప్రపంచ కప్ తర్వాత పంజాబ్ సీనియర్ జట్టులోకి వచ్చాడు. కానీ అప్పుడు అభిషేక్ అంతగా మెప్పించలేకపోయాడు. అప్పటి పంజాబ్ సీనియర్ బౌలర్లు అతన్ని కొత్త బంతితో 3 బంతుల్లోనే అవుట్ చేయగలమని ఆట పట్టించేవారు. చాలాసార్లు అలాగే అవుట్ చేసేవారు కూడా. అయితే యువరాజ్ సింగ్ రూపంలో అభిషేక్ కి సరైన గురువు దొరికాడు. కోవిడ్ సమయంలో యువరాజ్ సింగ్, Abhishek Sharma, శుభ్మన్ గిల్లకి శిక్షణ ఇచ్చిన పాత వీడియోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. అభిషేక్ తండ్రి రాజ్ కుమార్ శర్మ తెలిపిన వివరాల ప్రకారం యువరాజ్ సింగ్ తన కొడుక్కి ఇచ్చిన దినచర్య చాలా కఠినంగా ఉండేదట. ఉదయం 4 గంటలకే నిద్రలేవాలి, అరగంట ధ్యానం చేయాలి, 45 నిమిషాలు చల్లటి నీటిలో ఈత కొట్టాలి. ఆ తర్వాత జిమ్కి వెళ్లి అక్కడి నుంచి మాత్రమే గ్రౌండ్కి వెళ్ళాలి. యువరాజ్ సింగ్ చెప్పినట్టుగానే అభిషేక్ ఉదయం 7 గంటలకే గ్రౌండ్కి వెళ్లేవాడు. అతని ప్రతిరోజు ఉదయం 4 గంటలకే ప్రారంభమయ్యేది. బౌలర్లని ఎదుర్కొనే సమయానికి అతని ఏకాగ్రత స్థాయి చాలా ఎక్కువగా ఉండేది. దాంతో అతను బంతి వేగాన్ని, లెంత్లని సులభంగా అంచనా వేయగలిగేవాడని రాజ్ కుమార్ శర్మ తెలిపాడు. అంతేకాదు, Abhishek Sharma సిక్సర్లు కొట్టే విధానం అందరి దృష్టిని ఆకర్షించింది. తన సిక్సర్ల హిట్టింగ్ ని మరింత మెరుగుపరుచుకోవడానికి యువరాజ్ సింగ్ అతన్ని గోల్ఫ్ ఆడమని కోరాడు. మొదట్లో ఇష్టం చూపకపోయినా గోల్ఫ్ ఆడితే మరిన్ని సిక్సర్లు కొట్టగలవని బ్రయన్ లారా చెప్పడంతో Abhishek Sharma ఆ ఆటని మొదలుపెట్టాడు. బ్రయన్ లారా చెప్పినట్టుగానే గోల్ఫ్ ఆడడం ద్వారా Abhishek Sharma ఏకాగ్రత పెరగడానికి, అలానే బంతి లెంత్లని అంచనా వేయడానికి బాగా ఉపయోగపడుతుందని రాజ్ కుమార్ శర్మ తెలిపారు. యువరాజ్ సింగ్, Abhishek Sharma బ్యాట్ స్వింగ్ ని మెరుగుపరుచుకోవడానికి గోల్ఫ్ లో అతని స్టాండ్స్ పై పనిచేశారు. IPL 2024లో SRH తరపున ట్రావిస్ హెడ్ తో కలిసి ఓపెనింగ్ చేసిన అభిషేక్ కి కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ఎవరికీ భయపడకు, నిన్ను చూసి వాళ్లే భయపడాలి అనే ఆస్ట్రేలియన్ మైండ్ సెట్ ని నేర్పారు. నువ్వు అవుట్ అవ్వడానికి భయపడకు, బౌండరీ రోప్స్ ని కాదు, నేరుగా స్టాండ్స్ ని టార్గెట్ చేయని కమిన్స్ చెప్పాడు.
కమిన్స్ చూపించిన ఆత్మవిశ్వాసం అతనిలో ఉన్న ఓటమి భయాన్ని తొలగించింది. ఇక Asia Cup 2025 tournament Abhishek శర్మకి true coming of age tournament గా నిలిచింది. అతని విధ్వంసకర బ్యాటింగ్ టోర్నమెంట్లో చర్చనీయాంశమైంది. 314 పరుగులతో టోర్నమెంట్లో అగ్రస్థానంలో ఉన్నాడు. 200 కంటే ఎక్కువ స్ట్రైక్ రేట్తో ఆడిన ఏకైక బ్యాటర్ అభిషేక్ శర్మనే కావడం గమనార్హం. Abhishek Sharma విజయ రహస్యం సహనమైనప్పటికీ బ్యాట్తో మాత్రం అతను బౌలర్లకి ఓ పీడకలగా మారాడు. ఒక వీడియోలో అభిషేక్ గురువు కూడా నువ్వు మారవు, కేవలం సిక్సర్లే కొడుతూ ఉంటావు, కనీసం గ్రౌండ్ షాట్స్ కూడా ఆడు అంటూ సరదాగా చెప్పడం గమనార్హం.